ముక్కోటి ఏకాదశి 2025 డిసెంబర్ నెల 30వ తేదీ మంగళవారం రోజున వచ్చింది. ఏకాదశి గడియలు రాత్రి 1:29 వరకు ఉంటాయి. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనం పైన ముల్లోకాలలోని ముక్కోటి దేవతలతో కలిసి భూమి మీద అడుగుపెట్టి భక్తులను దర్శనము ఇస్తారు. ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. రోజు పూజ చేసుకోవాలి. రోజు చేసే పూజ చేసుకోవాలి. తరువాత స్వామివారిని తులసి, జాజి పూలతో అలంకరించుకోవాలి. ఉత్తరముగా పీటను అలంకరించుకోవాలి. ముందుగా మనం గణపతి పూజ చేసుకోవాలి. తరువాత ధ్యానంతో అమ్మ స్వామిని ఆహ్వానం పలికి షోడశోపచార పూజ చేసుకోవాలి. స్వామిని పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు ధనుర్మాసంలో ఈ ఏకాదశి వస్తుంది. కాబట్టి ఆ రోజు స్వామివారిని తిరుప్పావై చదువుతారు. ఈ వ్రతం ధనుర్మాసంలో వస్తుంది కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ ఒక్క ఏకాదశి పూజ చేసుకోవటం వల్ల 3 కోట్ల ఏకాదశి ఫలం వస్తుంది. ఏకాదశి పూజ చేయటం వల్ల స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఎటువంటి ధర్మబద్ధమైన కోరిక నెరవేరుతుంది. స్వామి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. సంవత్సరానికి ఒకటి వస్తుంది కాబట్టి ఆ ఒక్కటి ఉన్న అన్ని ఏకాదశుల ఫలితం లభిస్తుంది. ఆ ఒక్కటి ఉపవాసం ఉన్న అన్ని ఏకాదశుల ఫలితం లభిస్తుంది. ఈరోజు సుగంధభరితమైన వస్తువులు, పువ్వులతో పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు స్తోత్రాలు చదువుకుంటారు. విష్ణు సహస్రనామం చదువుకుంటాము. ఏకాదశి వ్రతం వల్ల మోక్షం కలుగుతుంది. ఈరోజు గుడిలో మనం ఉత్తరద్వార దర్శనం చేసుకుంటాం. ఈ దర్శనం వలన వైకుంఠానికి చేరుకుంటాము అని ప్రతీది. అందుకు వైకుంఠ ఏకాదశి అంటారు. గరుడ వాహనం పైన కానీ ఆదిశేషువు పైన కానీ స్వామిని దర్శించుకుంటాము. ప్రతి ఏకాదశి చేసుకుంటాము. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి ఇంకా శ్రద్ధగా పూజించుకుంటాము. స్వామి అనుగ్రహం శీఘ్రంగా పొందుతాము. తిరుమల దర్శనము చేసుకుంటాము. చాలా మంచిది. ద్వాదశి రోజు పారాయణ చేయాలి. ద్వాదశి రోజు సాహిత్యము బ్రాహ్మణులకు ఇవ్వాలి. ఇది చేసుకుంటే సరిపోతుంది.